హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను చూడండి, దీని పేరు parwal అంటారు. ఇది ఎక్కువగా నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు, మనకి కూడా దొరుకుతుంది. ఇది తీసుకోవడం వల్ల దీంట్లో పీచ్ అనేది ఎక్కువగా ఉండిద్ది, అలాగే బీ ట్వెల్వ్ కూడా ఎక్కువగా ఉండిద్ది. కాబట్టి ఇది మనం కూడా తరచుగా తీసుకుంటే చాలా మంచిది, ఇది హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఈరోజు మీకు దీంతో ఫ్రై అనేది చేసి చూపించడానికి ముందుగా వీటన్నిటిని నేను శుభ్రంగా కడిగేసి అటు ఇటు కట్ చేసి మీకు చూపిస్తున్నాను. చేస్తున్నప్పుడు దీని లోపల అనేది విత్తనాలు అనేది ఉంటాయి. కొంతమంది విత్తనాలతో తింటారు, కొంతమంది విత్తనాలు తీయేసి తింటారు. కానీ విత్తనాలతో తింటేనే చాలా మంచిది. వీటిని నేను కట్ చేస్తాను. నేను చేస్తుంది ఫ్రై కాబట్టి ఈ ఫ్రైకి కావాల్సినటువంటి కారాన్ని నేను రెడీ చేసుకుంటున్నాను. దానికి ముందుగా కొంచెం నువ్వులు తీసుకుంటున్నాను. అలాగే కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి కూడా తీసుకొని వాటిని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసేటప్పుడు ఏమాత్రం కూడా ఆయిల్ వేయలేదు, ఆయిల్ లేకుండా నేను ఫ్రై చేసుకుంటున్నాను. అందులోనికి కొంచెం ఎండు కొబ్బరి కూడా నేను తీసుకున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం జీరా, మనకి ఇది త్వరగా మాడిపోకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ కూడా మనం తీసుకోవాలి. ఈ సాల్ట్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇది మంచి టేస్ట్గా ఉండాలంటే కొంచెం చింతపండు కూడా తీసుకోవాలి, కొంచెం అంటే కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం చక్కగా ఎక్కువగా మనం ఫ్రై చేసుకోకూడదు, నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కూడా మంచిగా ఆయిల్ లేకుండా మనం తీసుకొని దీంట్లోనికి కొంచెం వెల్లుల్లి రెమ్మలు కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి తీసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకొని మనం చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ పౌడర్ మనము ఈ parwal ఫ్రైలో తీసుకోవటం వల్ల మనకి నువ్వుల్లో మంచి కాల్షియం ఉండేది కాబట్టి అది మన హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఆ నువ్వులనే తీసుకోవటం చాలా మంచిది. కాబట్టి నేను నువ్వులతోనే చేస్తున్నాను. దీనికి నేను ఇప్పుడు పోపు అనేది నేను తీసుకుంటున్నాను. ఆయిల్ తీసుకున్నాను, దానిలోకి కొన్ని పచ్చిమిర్చి ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని ఆనియన్స్, కరివేపాకు, కొంచెం పసుపు తీసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి parwal ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. వీటిని నేను చక్కగా కలిపేసుకొని మూత పట్టేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనము ఉంచినట్లయితే ఇవి మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇవేంటంటే మనకి అన్ని కూరగాయలలాగా మనకి ఇవి ఏంటంటే టైట్గా ఉండవు. ఇవి మనకి ఇవి ఫ్రై చేసేటప్పుడు మెత్తగానే ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పొడి, నువ్వుల పొడి అనేది మనం తీసుకోవడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇది పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. మెయిన్ నువ్వులు వేస్తున్నాం కాబట్టి వేసి మంచి కాల్షియంతో కూడుకున్నటువంటి ఇది ఒక Parwal fry ఇది అందరూ కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా బీటుబుల్ ఉండటం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. నార్థన్ సైడ్ అయితే ఈ పర్వల్ సీజన్ వచ్చినప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తారు. మన సైడ్ అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తారు. చూడండి, అంతా కూడా కలిపేసుకొని మనకు కొంచెం సాల్ట్ తక్కువైపోతే సాల్ట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇది మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ ఫ్రై అనేది వేడి వేడి అన్నంలోనికి, రోటీస్లోనికి చాలా బాగుంటుంది. మీ పిల్లలకి పెద్దలకి చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.